365 days వస్తాయన్నా
365 days ఉంటాయి ఆడవాళ్ళు.
కంటిన్యూగా. ఇప్పుడు అవి వచ్చావేనా?
అదే
టెంపుల్ అది
శివాలయం, శివుని టెంపుల్, మణికర్ణి.
మణికర్ణ. మనకు స్నో ఆడ కనపడింది. హ్యాండ్ వైబ్రేట్ అవుతుంది అబ్బా చలికి. అదే బ్రో 365 డేస్ వస్తాయన్న.
నేను వాయిస్ అవుట్ చెప్పుకుంటాను లేప తర్వాత, జస్ట్ మమ్మల్ని ఒక 5 minutes. Okay సరే thank you భయ్యా.
గ్రూప్లో ఎలా పర్సనల్
మా గ్రూప్లో నెంబర్ భయ్యా, నా నెంబర్ తీసుకురా.
ఎట్లున్నాయి బ్రో వాటర్?
ఆల్టర్నేటివ్ 40-50 degrees పైన ఉంటాయి.
ఎట్లా కాలుతాయి బ్రో హిమాచల్ ప్రదేశ్ లేని కాలేదు.
40-50 degrees ఉంటాయి గాయస్, మామూలుగా ఉండదు. మామూలు కాలేదు.
అక్కడ నుంచి వస్తున్నాయి, అక్కడ స్మోక్ వస్తుంది కదా అటు నుంచి, అక్కడ నుంచి ఇక్కడికి hot water 365 days hot వాటరే ఉంటుంది. న్యాచురల్ హాట్ వాటర్ కదా, హీటర్లో పెట్టినారేమన్నా?
న్యాచురల్ హాట్ వాటర్.
ఎట్లా వస్తాయి బ్రో?
బాడీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
బ్లాక్ ఉండేది, బ్లాక్ అయిపోయి రెడ్ అంటావు.
సిసి చేతులు వైబ్రేషన్ వస్తున్నాయి.
రండిరా రండిరా
చచ్చిపోతారు ఫ్రెండ్స్.
బ్రో, రండిరా రండిరా. క్యా
రండి రా, కాలుతానే రా ఇవి. ఇక్కడికి వచ్చి రండి అనక హాయ్ బ్రో. రోజు లాగిన్ అయినామా, లాగౌట్ అయినామా, ఒత్తినామా, పనుకున్నామా, బయటికి రండి రా, బయటకు వచ్చి ఎంజాయ్ చేయండి రా. పైన కింద హాట్ వాటర్, పైన స్నో దొరుకుతుందారా?
హీట్ వాటర్, పైన స్నో, కింద హాట్ వాటర్.
రెండు పక్కల దొరదలాడిస్తుంది.
బ్రేక్ ఫ్లాష్ మ్యాన్ ఎంత తెల్లగైనా
వచ్చింది
మామూలే బ్రో. కిధర్ సే ఎంజాయ్.
మణికర్ణ,
మణికర్ణ, మణికర్ణనా మణికర్మనా?
మణికర్ణ సాహెబ్.
ఇక్కడ ఇది కనపడలేదు.
సాహెబ్ అంటే దేవుడు,
ఓడియమ్మ బంటియా
సాహెబ్ అంటే దేవుడు. మళ్ళీ ముస్లిం పేరు.
360.
టెంపుల్
మణికర్ణ, మణికర్ణనా మణికర్మనా?
మణికర్ణ స్పెషల్ ఏమిడా?
365 డేస్ హాట్ వాటర్ వస్తాయి.
రీజన్ ఏమన్నా ఉందా దానికి?
తెలీదు కానీ హాట్ వాటర్ వస్తానే స్నానం చేసి వచ్చినప్పుడు.
కనబడుతుంది అదే మణికర్ణ టెంపుల్. ఇదంతా ఇది ఏరియా శివుని టెంపుల్.
శివుడు టెంపుల్ అది.
ఈ మణికర్ణ అనే పేరు ఎందుకు వచ్చిందంటే, ఒక టైంలో శివుని మణి అనేది కింద పడి పగిలిపోవడం వల్ల ఆ హీట్కి ఇప్పటికీ వాటర్ వస్తున్నాయి. ఇంకా దాన్ని అదే స్పెషల్ కాబట్టి
ఆ టెంపుల్ కింద ఏది నది ఉంది కదా,
ఒక ఘాట్ అన్నట్టు వెళ్తుంది ఒకటి. ఆ ఘాట్లో ఎప్పుడు హాట్ వాటర్ వెళ్తున్నాయి 365 డేస్
365 డేస్ హాట్ వాటర్ వస్తాయి. ఈ గుడి స్పెషల్ అదే.
స్పెషల్ అదే.
సో ఇక్కడ వచ్చేసి పైన నుంచి స్నో పడుతుంది, కింద హాట్ వాటర్ వస్తాయి.
ఇంకొకటి ఏమంటే ఈ వాటర్లో స్నానం చేయడం వల్ల పెయిన్స్ పోతాయి, హెల్త్ ఇష్యూస్ పోతాయి అని నమ్ముతారు గట్టిగా ఇక్కడ. సో చూద్దాం,
చూద్దాం, మనకు పోతే అయిపోదు ఫస్ట్.
మనం చాలా పెయిన్స్తో ఇక్కడికి వచ్చినాము, మనం అయితే కావు చూద్దాం.
పైన నుంచి మన వచ్చేసి పోలీస్ స్టేషన్. సో ఈ ఊరు వచ్చేసి, ఈ ఊరి పేరు వచ్చేసి మణికరణ్.
మణికరణ్, ఇదే పోలీస్ స్టేషన్ ఇక్కడ ఉంది
అక్కడ కనపడుతుంది కదా police station Manikaran, Kullu district, Himachal Pradesh.
Manikaran.
రండిరా రండిరా,
రండిరా రండిరా, సంవత్సరానికి ఒకసారి దొరుకుతాయి రా హాలిడేస్. ఎప్పుడు లాగిన్ అవ్వడం,
మనమే ఫస్ట్ టైం వచ్చినాము.
లాగిన్ అవ్వడం, లాగౌట్ అవ్వడం, ఒత్తడం, ఏందిరా పరిస్థితి? బతక జీవితం అంతా ఇదే బతికేనా? వచ్చి రండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఎంత బాగుందో. పైన చలి కనిపిస్తుంది, కింద హాట్ వాటర్ పోతున్నాయి.
హీట్ వాటర్,
మిస్టీరియస్ లొకేషన్ ఇది.
పైన నుంచి వచ్చేసి మంచు మంచు పడుతుంది. ఇంకొక 80 కిలోమీటర్స్ ఉంది లైవ్ స్నోఫాల్ దగ్గరికి వెళ్ళిపోతాం ఇంకా మనాలికి. ఇక్కడ నుంచి
జరుగుతుందంట లైవ్ స్నోఫాల్. అక్కడికి వెళ్ళి వీడియో తీసి పెడతాం, ఎంజాయ్ చేయండి. ఫాలో కొట్టండి రా బాబు.
మా గైడ్ ఉన్నాడు కానీ మేము అడిగేంతవరకు ఏం చెప్పడు.
ఏం చెప్పాడు మా గైడ్, మాకన్నా స్లో ఉంటాడు. ఎందుకంటే ఆయన తెలుసుకోవాలని మనం తెలుసుకుంటామని ఆగుతాడు, ఆయన చెప్దాంలే ఇంకా టైం తీసుకుని ఆగుతాడో తెలీదు.
సో మా వెహికల్ వచ్చేసి అక్కడ పార్కింగ్ చేసినాం.
సో డ్రైవ్ స్లో, లేకపోతే ఇది ఇట్లా డ్యామేజ్ అవుతాయి. ఇవే కార్లే మనం తెచ్చి అమ్మేది, ఢిల్లీ కార్స్ అంటారు ఇవే.
ఢిల్లీ కార్ అని తీసుకున్నాను ఇవే.
ఇవన్నీ రీమోడల్ చేస్తారు, 1,00,000 2 లక్షలు పెడతారు, వదిలేస్తారు.
సరే బాబాయ్, ఇంకా డైరెక్ట్ మనాలికే. నెక్స్ట్ 80 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి.
Live snowfall enjoy చేద్దాం.
3 hours journey, ఎందుకంటే ఘాట్ రోడ్ కాబట్టి. సో అక్కడ పోయినాక మరీ చూద్దాం. బాబాయ్. ఇదే మా టెంపో. ఇందులో 15 మెంబర్స్ కూర్చోవడానికి మాత్రం, నడవడానికి ఉండదు. Bro Pavan, Pavan come here. ఓడియమ్మ బంటి ఇక్కడ ఏమంటా?
ఈ ఓల్డ్ క్లయింట్స్ అంటున్నారు, ఆ క్లయింట్ ఎవడు కనపడలే అడుగుదామని.
ఆ ఓల్డ్ క్లయింట్స్ కొంచెం చూపించండి అయ్యాను.
మాకు వాళ్ళని చూపించండి అయ్యా.
ఇది మా టెంపో, దీంట్లో కూర్చోవడానికి మాత్రమే ఉంటుంది, ఇంకేం
వాళ్ళు కూర్చోవడానికే ఇచ్చారు, మేమే కరెక్ట్గా వినలేదు. నడవడానికి లేదు, నడవడానికి ఇస్తారు ఏంది బస్సు, కూర్చోవడానికి.